ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారని, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థలో కొత్త సంస్కరణలు తీసుకువస్తూ రంగాన్ని బలోపేతం చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
గురువారం కోవూరు పట్టణంలోని ఎన్ఎస్ఆర్ కాలనీ, పాటూరు గ్రామాలలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న పథకాలు, అభివృద్ధి గురించి వివరించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అవి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యారం బలోపేతానికి కృషి చేస్తున్నారన్నారు. ఇందులో భాగంగా తల్లికి వందనం, మధ్యాహ్నం పాఠశాలల్లో డొక్కా సీతమ్మ భోజన పథకం ద్వారా సన్న బియ్యంతో భోజనం, సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో విద్యార్థులకు నాణ్యమైన కిట్లు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లల మధ్య సమన్వయం కలిగేలా సమావేశాలు వంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తున్నారన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో కట్టడు మట్టి వేయని రోడ్లు వాటికి అభివృద్ధికి పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారని, దానికి సంబంధించి రోడ్లు అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో పారిశ్రామికంగా త్వరలో అభివృద్ధి చేయడం జరుగుతుందని, షుగర్ ఫ్యాక్టరీ, ఇఫ్కో మిథాలి వంటి భూములలో త్వరలో పారిశ్రామికంగా అభివృద్ధి చేయడం జరుగుతుందని, తద్వారా కోవూరు నియోజకవర్గ యువతకు ఉపాధి కల్పించడం జరుగుతుందన్నారు. నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. సమస్య ఏదైనా ఉంటే తమ దృష్టికి నేరుగా తీసుకొస్తే పరిష్కరిస్తామన్నారు. అలాగే ఈ గ్రామాలలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు వంటి సమస్యలు ఉన్నాయని త్వరలో పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ అంగన్వాడీ వాళ్ళ ముందర కానీ ఎవ్వరు అలా చేయకూడదు అని చెప్పి ఒక ఇది పెట్టండి, ఒక బోర్డు పెట్టండి. మీరు కూడా చేసిన వాళ్ళకి పోలీసు వచ్చి ఇది చేస్తారు. వచ్చిందా ఇద్దరికి? మీకేం ఆధార్ కార్డు, రేషన్ మొన్నే ఇచ్చారా?
మొన్న ఇచ్చారు మేడం. అన్ని ప్రాసెస్ చేస్తున్నారు మేడం.
అది ఇమీడియట్ చూడండి వాళ్ళకి అందరికి పాపం.
ఆన్లైన్ చే అన్ని ఆన్లైన్ వచ్చిన అప్లికేషన్స్ అన్ని.
పేరు రాసుకో,
పేరు పేరు చెప్పమని నువ్వు వచ్చావు కదా, మర్చిపోయాను.
కాలువలు ఇది కూడా కాలువ లేదు కదా ఈ రోడ్డు.
లేదు మేడం, రెండే వేస్తున్నారు.
సర్పంచ్ రమ్మనండి మా ఇక్కడ. ఇప్పుడు కాలువలు ఈ ఈ కాలనీకి వచ్చారా మీరు ఎప్పుడన్నా?
కాలువ
ఈ ఈ రోడ్లో కాలువే లేదే,
వెయ్యాలి.
వెయ్యండి ఈ రోడ్లో కాలువ, సరేనా? ఈసారి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తాయి కదా, వచ్చినప్పుడు వేయండి. ఎప్పుడు కోవూరులో ఫండ్స్ ఎందుకు లేకుండా ఉంటాయి పంచాయతీలో? మీరు వేరే వాటికి పెట్టకుండా ఇలాంటి కాలనీస్లో పెట్టండి.
మీ కాడికి రావాలన్నా రాలేక
ఏ ఎవరు ఆపేస్తున్నారు?
ఎప్పుడు ఓపెన్.
ఎప్పుడైనా రావచ్చు, ఏం కావాలా?
మేడం, మాకు స్థలం వచ్చింది.
ఇస్తారు మాకు ఫ్లాట్కి నెంబర్లు ఇస్తారు
ఎక్కడ
గాంధీ గుమ్మడి దిబ్బు.
హౌసింగ్ వాళ్ళు ఉన్నారయ్యా? హౌసింగ్ వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
మేడం, పట్టా ఇవ్వలేదు.
ఆధార్ కార్డు ఉందా? ఏమ్మా పెన్షన్ వెల్ఫేర్ వాళ్ళు పెన్షన్ లేదా ఏంటి?
మేడం, ఆయనది నోట్ మాకు హౌస్ హోల్డ్ డేటాలో ఏజెస్ వైజ్గా అన్నీ ఉన్నాయి మేడం. వాళ్ళందరూ ఎవరెవరికి లేవో వాళ్ళందరికీ పెట్టడానికి అన్ని నోట్ చేసి పెట్టుకున్నాం మేడం.
పెట్టున్నారా? ఆల్రెడీ పెట్టున్నారా?
మనకు ఓల్డ్ ఏజ్ది రిలీజ్ అవ్వగానే
పేరు చెప్పండి. శాషయ్య అంట.
శాష్ అలాగే మేడం.
ఇంటి పేరు చెప్పు.
మనకు ఇంకా ఆన్లైన్ ఇవ్వలేదు.
ఇంకా ఆన్లైన్ ఇవ్వలేదు అందుకని.
ఇప్పుడు ఇచ్చినప్పుడు కొత్తగా పెట్టాలి, కొత్త పెన్షన్.
అవును అవును మేడం, అవును మేడం.
మొత్తం రిజిస్టర్ చేస్తున్నాం అన్నీ
ఎవరన్నా చదువుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారమ్మా? తెలుగుదేశం ఇల్లు
ఆల్రెడీ చేసుకున్నాం, అన్నీ చేసాం,
అన్ని అంటే ఏజెస్ వైజ్గా హౌస్ హోల్డ్ డేటాలో
ఇల్లు సొంత ఇల్లేనా?
అన్నీ క్లియర్ చేసాం.
ఉంది ఉంది.
తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? తీసుకో మేడం. సరే, ఫోన్ నెంబర్ తీసుకోండి. అశోక్ అన్న ఫోన్ నెంబర్ తీసుకో.
స్కూల్ పక్కన చెత్తకుండీలు.
సరేనా? రా అమ్మతో జాగ్రత్త తీసుకురా అన్న. సుపరిపాలనలో తొలి అడుగు ఎన్ఎస్ కోవూరు ఎన్ఎస్ఆర్ కాలనీలో ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళడం జరిగింది. స్థానిక నాయకులు, ఇక్కడికి విచ్చేసిన స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఉండిన దానివల్ల ఇక్కడ ఈరోజు ఈ ఎన్ఎస్ఆర్ కాలనీలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే, మనకు వచ్చే డబ్బుల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నాం. ప్రతి దగ్గర దాన్ని అలొకేట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ కొంచెం వేసాం, కానీ ఇంకా కొంచెం మోకాడు లోతులో నీళ్ళల్లో మహిళలు ఇప్పుడే అందరూ చెప్పారు, వాళ్ళకి కాలువలు కావాలని, అదే విధంగా రోడ్లు కావాలని. మేము వాన వస్తే ఇంత ఇదమ్మా మా పరిస్థితిని నాకే చూపించారు, నేనే చూశాను ఇప్పుడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మీకు ఏ అయితే నేను మాట ఇచ్చానో అవన్నీ కూడా చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనము మన లోకే ఎంతో మంది యువత ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ అర్హత కలిగిన వాళ్ళకి అందుతున్నాయా లేదా అని ముఖ్యమంత్రి గారు ఇంటింటికి వెళ్ళి కనుక్కోమండం జరిగింది. అందుకే ప్రతి నాయకుడు, కేఎస్ఎస్ నాయకుడి నుంచి, బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏమేం కావాలో తిరిగి మనం వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ప్రజలకి, పేద ప్రజలకి మంచి జరగాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. పిల్లలున్న వాళ్ళు కూడా తల్లికి వందనం మాకు వచ్చింది అని సంతోషంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. తల్లికి వందనం ఇచ్చేసి వదిలేయడం కాకుండా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు విద్యలోనే విద్య విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి క్లాస్కి ఒక టీచరు అనే కాన్సెప్ట్ తీసుకొస్తూ మధ్యాహ్న మధ్యాహ్నం డొక్కా సీతమ్మ భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అత్యంత నాణ్యతతో ఇవన్నీ ఇస్తూ పేరెంట్స్కి, టీచర్స్కి, పిల్లలకి మధ్య సమన్వయం కుదురుస్తూ వాళ్ళ చదువుల గురించి తెలుసుకుంటూ ఎంతో ఇంట్రెస్ట్ చూపుతూ ఈ విద్యా రంగాన్ని సంస్కరణల వైపు రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులే మన భవిష్యత్తు అనే విధంగా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా ఎన్నో గుంటల పడి ఐదు సంవత్సరాలు తట్ట మట్టి కూడా వేయకుండా ఉన్న ఈ రోడ్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వల్ల ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ అయితేనేమి, ఇవన్నిటిలో మనం ప్రతి ఊర్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా పల్లె పండుగ అనే దాంతో మనం రోడ్లు వేసుకోవడం జరిగింది. ఏది చేస్తామనేది చేశాము. నాలుగు వేలు పెన్షను అవ్వాతాతలకి, డిసేబుల్ పెన్షన్ పదిహేను వేలు, దివ్యాంగులకి ఆరు వేలు. ఒకటో తేదీ కల్లా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా నాయకులు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడికక్కడే మనం సాల్వ్ చేసుకునే అవకాశం కూడా మనకందరికీ కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి అందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాము. ఎంతో మంది భవన కార్మికులు ఇక్కడ ఈ రోజు ఈ కాలనీలో తిరిగితే ఎంతో మంది బేల్దార్ వాళ్ళు కానీ, హౌసింగ్ లో కూలికి వెళ్లే వాళ్ళు కానీ ఎంతో మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి అందరికీ లబ్ధి చేకూరడం జరిగింది. అదేవిధంగా దీపం టూ పథకం కింద మనం గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇచ్చుకోవడం జరిగింది, పదివేల నుంచి ఇరవై వేల వరకు. అదేవిధంగా తల్లికి వందనం స్కూళ్ళు తెరవంగానే ఈ బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో, సీఎం చంద్రబాబు నాయుడు గారితో, IT శాఖ మంత్రి లోకేష్ బాబు నాయుడు లోకేష్ బాబు గారితో, అదేవిధంగా ఆయన తెస్తున్న ఎన్నో సంస్కరణలు మన ఎన్నో ఫ్యాక్టరీస్ వస్తున్నాయి, ఎన్నో వస్తున్నాయి. అదేవిధంగా మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మనకున్న ఈ షుగర్ ఫ్యాక్టరీ భూమి అయితేనేమి, అదేవిధంగా మనకి ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి, అదేవిధంగా మనకి మిథాని ల్యాండ్స్ అయితేనేమి, వీటన్నిటిలో త్వరలో పరిశ్రమలు తీసుకొని వచ్చి ఇక్కడున్న బిడ్డలకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, అందరికన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా విలువనిచ్చే ప్రభుత్వం. ప్రతి ఏ కార్యకర్తకైనా ఎవరికైనా ఏ కష్టం వచ్చినా ఒక కార్యకర్త నుంచి ఎమ్మెల్యే వరకు ఏ నాయకులకైనా కూడా అండగా నిలిచే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మనము లోకేష్ బాబు గారు ఏదైతే చెప్పారో కార్యకర్తే అధినేత అని, ఆ విధంగా మనం వెళ్తున్నాము. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా మర్చిపోదు తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా స్థానిక నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరు కూడా ఎటువంటి సమస్యలున్నా నేరుగా నా దగ్గర రావాలని, ఎవరు కూడా అపోహలొద్దు, మనమంతా ఒకటే, ఐకమత్యంగా పనిచేయాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏమి బాగోగులు కావాలో, ఎలా మనం అభివృద్ధి చేసుకోవాలో ఈ కాన్స్టిట్యున్సీ గురించి మాత్రమే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆలోచించాలని, ఎవ్వరు కూడా తన స్వార్థం చూసుకోవద్దు, ఎవ్వరు కూడా అలకలొద్దు, ఒకరు చెప్పారని ఇంకొకరు చెప్పి ఇవన్నీ ఏమీ వద్దు, ఏమీ లేకుండా ఈగో ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజల కోసం ముఖ్యమంత్రి గారు ఎలా కష్టపడి ఈ రోజు మన అందరి కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారో అదే విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్కరు అధికారులు ఎవరు కూడా ఆ కాన్స్టిట్యున్సీ బాగోగుల కోసం పనిచేస్తే అంతకన్నా ఆ కాన్స్టిట్యున్సీని ఎంతో పురోగతిలోకి తీసుకెళ్ళాం. అదే మన కోవూరు కాన్స్టిట్యున్సీ యొక్క నినాదం. మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీని ఎన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే దాంట్లోనే మనము దృష్టి పెట్టాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇందుకు మాకు మీ పత్రికా విలేకరులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.